ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది futuristic edu initiatives.
Where Ranveer is relaxing and saying, "ये नया भारत है, हम घर में घुस के मारेंगे." ఆ డైలాగ్ మోదీ గారు ఎప్పుడు చెప్తుంటారు. మీకు you can relate it immediately. మనకి ఎప్పుడు హిస్టరీ చూపిస్తే చాలామందికి అది బాధ అనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు రివ్యూస్ చూస్తే, హృతిక్ రోషన్ ఫస్ట్ ఒక రివ్యూ రాశారు, చిన్న ఇన్స్టాగ్రామ్ రివ్యూ రాశారు. దాంట్లో పాలిటిక్స్ గురించి కొంచెం కామెంట్ చేశారు, ఈ పొలిటిక్స్ తీసుకురావాలన్నా ఉండాలా అని చెప్పేసి.
అవసరమా?
అవసరమా అని చెప్పి దాన్ని కాంగ్రెస్ వాళ్ళు తీసుకుని ఆడుకున్నారు. కానీ ఆయన అదే దాని టైంలో ఆయన ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసిండు, which is exactly opposite అని చెప్పారు. చాలా బ్రిలియంట్ యాక్టింగ్, అక్షయ్ ఖన్నా కానివ్వండి, రణ్వీర్ సింగ్ కానివ్వండి, సంజయ్ దత్, వీళ్ళందరూ చాలా బాగా యాక్ట్ చేశారు అని చెప్పి, మాధవన్ ఆల్సో అని మాట్లాడారు అని దాన్ని ట్వీట్ చేశారనమాట. అది కాకుండా కొంతమంది రివ్యూస్ రాసిన వాళ్ళ రివ్యూస్ కనిపించట్లేదు, కనిపించకుండా పోయింది. ఎందుకంటే యాంటీ ఇండియా నెరేటివ్ కొంచెం రాయంగానే రైట్ వింగ్ వాళ్ళు వచ్చి అందరు కలిసి వాళ్ళ మీద పడుతున్నారు, అటాక్ చేస్తున్నారని చెప్పి.
అటాక్ చేస్తున్నారు.
కానీ నేను ఈవెన్ హిందూ లాంటి పబ్లికేషన్ చదివాను, which is a total communist newspaper. వాళ్ళ దాంట్లో కూడా they have given a not a great this one, కానీ బాగానే రాశారు రివ్యూ మూవీది.
హ్మ్.
మనం ఎప్పుడైనా మూవీ చూసేటప్పుడు ఒకటి ఆబ్జెక్టివ్గా చూడాల్సింది ఏంటంటే, రియాలిటీతో సమానం ఉందా ఏమన్నా, is it any connection with reality అంటే, ఈ సినిమాలో చాలా మటుకు రియాలిటీతో కనెక్షన్స్ ఉన్నాయి చాలా చోట్ల. You can easily relate it. Benazir Bhutto photo, Zardari మాట్లాడుతున్నది, కొంచెం పేరు ఎక్కడెక్కడ మార్చేసి పేర్లు పెడతారు వాళ్ళు. కానీ you can easily Pakistani politics, కరాచీలో ఉన్న పాలిటిక్స్, లియారీలో ఉన్న పాలిటిక్స్, అక్కడ ఓవరాల్ ఆర్మీ ఐఎస్ఐ కనెక్షన్స్, అది కాకుండా అక్కడ మనోళ్ళు వెళ్ళి ఆ, భారతదేశాన్ని ఎవరైనా వెళ్ళి వాళ్ళు పట్టుకుంటే వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు, ఇదంతా చూపిస్తారు. ఇన్ఫ్యాక్ట్ ట్రైలర్లో మీకు కనిపిస్తుంది అట్లాంటి కొన్ని సీన్స్ కూడా. ఓవరాల్ ధురంధర్ చూస్తే మన దగ్గర ఇప్పుడు కశ్మీర్ ఫైల్స్ వచ్చింది, దానికన్నా ముందు మనం స- ఇది చూసాం, సర్జికల్ స్ట్రైక్ చూసాం, ఉరి. That is reality again.
Yeah.
ఎందుకంటే జరిగిన ఇన్సిడెంట్ చూపించారు. ఇది ఒక ట్రెండ్ ఇప్పుడు భారతదేశం. And Aditya Dhar was the same director, Uri director కదా ఇక్కడ కూడా చేసింది.
హ్మ్.
సో ఆ ట్రెండ్ ఏంటంటే మన దగ్గర జరిగిన ఇన్సిడెంట్స్ని మళ్ళీ చూపించడం ఒక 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 ట్రెండ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బంగ్లాదేశ్ వార్ నైన్టీన్ సెవెంటీ వన్, మన గుల్జార్ డాటర్ హ్యాస్ షోన్, మేఘ్నా, ఆమె షూట్ చేసిన శామ్ మనెక్షాస్ పర్స్పెక్టివ్, శామ్ బహదూర్ అని చెప్పి. చాలా మటుకు ఇప్పుడున్న ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి అప్పుడు ఏం జరిగింది seventy one, even I was in school then, నా నాకు కూడా కొంచెం చాలా మటుకు తెలుసు. దాని తర్వాత చదివినప్పుడు మనకు తెలిసిపోయింది ఏం జరిగింది ఆ టైంలో. కానీ ఒక సినిమాటిక్ మోడ్లో తీసుకొచ్చేటప్పుడు ఒక పర్సనాలిటీ, శామ్ బహదూర్ లాంటి పర్సనాలిటీ, ఆయన లీడర్షిప్ క్వాలిటీ అంతా బయటకు వస్తుంది. ప్లానింగ్ ఏంటి, ఎగ్జిక్యూషన్ ఎట్లా చేస్తారు. ఇక్కడ ఈ స్టోరీలో కూడా అజిత్ దోవల్ గారు పాకిస్తాన్లో వెళ్ళి ఆరు సంవత్సరాలు ఉన్నారని మన అందరికి తెలిసిందే.
అక్కడ వెళ్ళి he was staying as a RAW agent underground.
Spy లాగా.
ఆలోచించండి, పట్టుకుంటే చంపేస్తారు. చంపడం కాదు, టార్చర్ చేసి చంపుతారు. మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు చంపేస్తారు. సో అజిత్ దోవల్ లాంటి మనిషి అక్కడ వెళ్ళి అక్కడ ఉండి అదే స్టోరీ పాసిబుల్ రణ్వీర్ సింగ్ చేశారు పాసిబ్లీ. ఎందుకంటే ఈ అటాక్స్ జరిగినప్పుడు ఆ, Ajit Doval was in India. ఆ టైంలో ఆయన పాకిస్తాన్లో లేరు. దాని తర్వాత ఆయన అరుణాచల్ వైపు వెళ్ళి చైనాకు కూడా వెళ్ళారు. అక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఉన్నారని చెప్తున్నారు. Ironically, Ajit Doval is a Kerala cadre officer, కానీ ఆయన వచ్చింది గర్వాల్ నుంచి, so other end of to down south.
హ్మ్. yeah!
కేరళలో ఆయన చాలా చాలా తక్కువ పనిచేశారు. He was, I think, D S P of Kannur when ఆయన పినరాయి విజయన్ అరెస్ట్ చేశారు ఒక కేసులో.
హ్మ్.
ఆ కేసు చాలా ఫేమస్ అయిపోయిన తర్వాత ద- చాలా అన్సేవరీ ఇన్సిడెంట్స్ జరిగింది అక్కడ. కానీ ఈ మూవీకి వచ్చేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు, కవిత గారు, ఈ సినిమాలో చాప్టర్ వైజ్ డివైడ్ చేశారు.
హ్మ్.
మనం బుక్ చదువుతున్నప్పుడు chapter one, chapter two, chapter three, chapter four, chapter five, chapter six.
Oh! Yeah!
And ఇంటర్వెల్కి వచ్చేటప్పుడు కూడా it it leaves you the edge, ఏం జరగబోతుందో నెక్స్ట్ అని చెప్పి. చాలామంది నేను అబ్జర్వ్ చేశాను, వాళ్ళు స్నాక్స్, పాప్కార్న్ గీపాన్ తీసి జల్దీ వచ్చేసారు వాపస్. యూజువల్లీ బయట చాలా don't want miss what happened after the interval అని.
Miss They don't want to miss.
సాంగ్స్ కొన్ని ఎక్కువైపోయినట్లు అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది అది. But it added to the element of the movie. Especially Akshaye Khanna ఒక డ్యాన్స్ చేస్తారు, మీరు చూసుంటారు. ఆ, ఆయన ఒకటి పష్తూన్ ఏరియాలో వెళ్ళినప్పుడు ఒక డ్యాన్స్, అది కాకుండా పెళ్ళిళ్ళు జరిగినప్పుడు నాకు ఇంకో dance. And people say that reminds me reminds of his father Vinod Khanna's dance.
హ్మ్.
చాలా బాగా చేశారు. Akshaye Khanna, I think, was a show stealer in this. Ranbir Kapoor, yes, good, కానీ ఆయనకి ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, మిగతా అన్ని ఆ గడ్డము ఆ అయిపోయింది, దాంట్లో కవరప్ అయిపోయింది.
గడ్డంతో కవర్ అయిపోయాయి.
He was clean shaven, Akshaye Khanna, and చాలా బాగా చేశారు. బహుశా ఒక twenty minutes scene cut down చేయొచ్చు. రొమాంటిక్ సీన్స్ కానీ మిగతా పాటలు కానీ కట్ చేస్తే త్రీ అవర్ ట్వంటీ మినిట్స్ దాకా కొంచెం టైట్ అయిపోతుంది. రెండో నాకు ఏమనిపించిందంటే, చాలా మటుకు అప్పుడు జరిగిన పాలిటిక్స్లో ఎక్కడ చూపించట్లేదు ఎవరిని. ఎస్పెషలీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు, దాని తర్వాత ఆ, మన్మోహన్ సింగ్ గారు ఉన్న టైంలో ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగినప్పుడు చూపించట్లేదు. కానీ ఆ మూవీలో ఒక సీన్కి వచ్చినప్పుడు, again, I don't want to spare the spoiler, but they show the actual recordings of the conversation between handlers in Pakistan and Taj లోపల ఉన్న టెర్రరిస్ట్ నడిమిట్ల కమ్యూనికేషన్, ఒరిజినల్ కమ్యూనికేషన్ మీకు you can వాళ్ళు డిస్ప్లే చేసి they playing it for you.
హ్మ్.
అప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత మన టెలివిజన్ ఛానల్స్ ఆ రోజు చేసిన అన్నిటికంటే పెద్ద తప్పు లైవ్ కవరేజ్ ఇవ్వడం.
లైవ్ టెలికాస్ట్లు చేయడం.
అది హబాద్ హౌస్ ఉండొచ్చు, తాజ్మహల్ ఉండొచ్చు, తాజ్ హోటల్ ఉండొచ్చు, అది కాకుండా సిఎస్టీ ఉండొచ్చు, ఎక్కడైనా కానీ they were giving live coverage.
హ్మ్.
దాంతో టెర్రరిస్ట్ కూడా చాలా మటుకు they were handlers పాకిస్తాన్లో కూర్చొని వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు.
మన సినిమాలో రణ్బీర్ కపూర్ ప్లే చేస్తున్న క్యారెక్టర్ని మనం సింపతైజ్ కూడా చేస్తాం. ఎందుకంటే భారతదేశం వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు ఆయన కూడా అదే రూమ్లో కూర్చొని వీళ్ళందరూ అల్లాహు అక్బర్ అని చెప్తున్నప్పుడు ఆయన కూడా చెప్పాల్సి వస్తుంది. కానీ ఆయన లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది, బిల్డప్ ఉంటుంది. ఆ story I should leave it at that. ఎందుకంటే మళ్ళీ స్టోరీ చెప్తే మళ్ళీ దాని సస్పెన్స్ అంతా పోతుంది.
యాహ్!
మళ్ళీ ఇక్కడి నుంచి సో సినిమాకి వెళ్ళే వాళ్ళు సురేష్ గారు మీరు స్టోరీ మొత్తం చెప్పేసారు, ఇంకేం చూడాలి సినిమా అని చెప్తారు. బట్ ఓవరాల్గా I think Dhurandhar is a good film that is made. బహుశా కొంచెం రీడింగ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది ఎవరైనా సినిమాకి వెళ్తారు.
హ్మ్. రీకలెక్ట్ చేసుకుంటూ.
ఎందుకంటే ఇప్పుడు ఐసీ ఎయిట్ వన్ ఫోర్ అనగానే you should మీరు వికీపీడియాలో కొట్టేస్తేనే మీకు వచ్చేస్తుంది చాలా మటుకు స్టోరీ. దాని తర్వాత పార్లమెంట్ అటాక్ ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, అది అట్లీస్ట్ రీసెంట్ మెమరీగా ఉండిపోతుంది. I C eight one four was pretty back.
హ్మ్.
దాని తర్వాత ట్వంటీ సిక్స్ లెవెన్ ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, కసబ్ వాళ్ళ స్టోరీ అదంతా దాంట్లో చూపిస్తున్నారు కంప్లీట్గా. కానీ ఒక bit of reading will help. ఇంకోటి అజిత్ దోవల్ అనే క్యారెక్టర్ కూడా మనం నెట్లో వెళ్ళి రీడ్ చేస్తే బాగుంటుంది. I think భారతదేశంలో భారతదేశంలో చాలా తక్కువ పోలీస్ ఆఫీసర్స్కి, I think ఒకరికో ఇద్దరికి వచ్చింది అంతే కీర్తి చక్ర, which is actually armed forces award. Kirti Chakra ఇచ్చారు ఆయనకి.
true.
You the only police officer to be given that award. ఎందుకంటే ఆయన రాలో పనిచేసినప్పుడు that time he qualified for that award. మన దేశంలో మన కవిత గారు ఎప్పుడు మనం రాత్రిపూట పండుకుంటాం, మనం ఎప్పుడు చెప్తుంటాం మన జవాన్లు అక్కడ minus thirty degrees minus forty డిగ్రీస్లో పడుకుంటాం.
వాళ్ళు మేల్కొని ఉంటేనే మనం పడుకుంటున్నాము అనేది.
ఇన్ఫ్యాక్ట్ కోహిమాకి వెళ్తే there's a war memorial there. అక్కడ అక్కడ చాలా ఒక పెద్ద సెకండ్ వరల్డ్ వార్లో ఒక పెద్ద బ్యాటిల్ జరిగింది, battle of the tennis court అని చెప్పి.
హ్మ్.
టెన్నిస్ కోర్ట్ అవతల జాపనీస్, యువతల బ్రిటిష్ సోల్జర్స్. బ్రిటిష్ అంటే ఇండియన్ ఆర్మీ సోల్జర్స్. అటువైపు ఐఎన్ఏ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ ఆ టైంలో ఆ బ్యాటిల్లో ఐఎన్ఏ వాళ్ళు లేరు. చాలా బ్లడీ బ్యాటిల్. టెన్నిస్ కోర్ట్ అంతా అక్కడి నుంచి వాళ్ళు వీళ్ళ మీద ఫైర్ చేస్తున్నారు, ఇక్కడి నుంచి వీళ్ళు వాళ్ళ మీద ఫైర్ చేస్తారు.
హ్మ్.
I think it నలభై ఎనిమిది గంటలతో నడిచింది అది battle. And hun six hundred people something killed in that battle. నాకు ఎగ్జాక్ట్ నెంబర్ గుర్తులేదు. అక్కడ ఒక మెమోరియల్ ఉంది. When you English చెప్తున్నాను, you can Telugu people Telugu people can understand that, Telugu speaking audience.
హ్మ్.
When you go home tell us about today. అంటే మీరు ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పండి.
ఈరోజు ఏం జరిగిందో చెప్పండి.
So we gave our today for your tomorrow.
అవును. ఈరోజు మా మా రోజుని మేము కోల్పోయాము. రేపు మీకు భవిష్యత్తు ఇవ్వడానికి.
అది so we sacrificed our lives మీకోసం అన్నమాట.
హ్మ్.
అది that is very emotional. ఎందుకంటే ఆ జరిగిన దాంట్లో హిస్టరీ ఎప్పుడు మర్చిపోకూడదు మనం. చాలా మటుకు చెప్తా అయిపోయింది కదా, మళ్ళీ అప్పుడు జరిగిన ఐసీ ఎయిట్ వన్ ఫోర్ ఎందుకు, అప్పుడు వాజ్పేయి గారు ఎందు అప్పుడు ఉన్న గవర్నమెంట్ ఎందుకు అగ్రీ చేశారు, రిలీజ్ చేయడానికి ఎందుకు అగ్రీ చేశారు. చాలామంది డిబేట్లు జరిగినాయి దీనికన్నా ముందు. ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంలోనే నేను కూడా కొన్ని ఆర్టికల్స్ రాశాను అప్పుడు.
దాని గురించి, that why did we release so many terrorist? That's a good point. అప్పుడు మసూద్ అజర్ వీళ్ళందరినీ ముగ్గురు రిలీజ్ చేశారు చూడండి, వాళ్ళు ఇప్పుడు మొత్తం లీడర్స్గా తయారయ్యారు అక్కడ.
హ్మ్. జైషే మహమ్మద్ వీడన్నిటిని హ్యాండిల్ చేస్తోంది వాళ్ళే.
అంటే చేస్తారు. దాంట్లో ఒకరు పార్లమెంట్ అటాక్లో చనిపోతారు, ఇలియాసి అని చెప్పారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఈ పాయింట్ is, ఆ రోజు రెండు వందల ఇరవై ప్యాసింజర్స్ ఎంతో ఆ ఎయిర్క్రాఫ్ట్లో కూర్చున్న వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సంగతి ఆలోచన. వాళ్ళు ప్రధానమంత్రి ఇంటి ముందెళ్ళి ధర్నా చేస్తున్నారు.
హ్మ్.
ఏదైనా తప్పు జరిగితే అన్ రెండు వందల ముప్పై మందిని వాళ్ళు బాంబుతో పేల్చేస్తారు కంప్లీట్గా. అందరికి తెలిసిందే అది. మీరు ఆ పొలిటికల్ లెవెల్ ఉన్నప్పుడు డిసిషన్ తీసుకోవడానికి మీ కేపబిలిటీ చాలా క్రూషియల్గా ఉంటుంది. చెప్పడానికి చాలా ఈజీ, డ్రాయింగ్ రూమ్లో కూర్చొని అది చేయాలంటే ఇది చేయాలంటే అది చేస్తే ఇది బాగుంటుండే, ఎవరిని రిలీజ్ చేయకూడదు చూసుకుందాం, జరగదు. మీరు ఇంటర్నేషనల్ లెవెల్ పాలిటిక్స్లో ఉన్నప్పుడు దాని తర్వాతనే మనం చాలా మటుకు లెసన్స్ నేర్చుకున్నాం.
యాహ్!
ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఎయిర్క్రాఫ్ట్ అమృత్సర్ లాగినప్పుడు మనం ఎందుకు ఆపలేదు దాన్ని, దాన్ని ఎందుకు దుబాయ్కి వెళ్ళనిచ్చినాం, దుబాయ్ నుంచి కరాచీ వైపు దుబాయ్కి ఎందుకు వెళ్ళా, కరాచీ నుంచి దుబాయ్ వచ్చిందా ఎట్లా మనకు ఆ రూట్ కూడా, దాని తర్వాత కండహార్ ఎందుకు తీసుకెళ్ళారు, అక్కడే ఆపేస్తే అయిపోతుండే కదా అని ఒక చాలా మటుకు.
హ్మ్.
దాని తర్వాత national security guard establishment and polishing up కూడా దాని తర్వాత జరిగింది. ఎన్ఎస్జీ అనేది ఒక అర్బన్ ఫోర్స్గా యాంటీ హైజాకింగ్ సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాండిల్ చేయవచ్చు అని చెప్పి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేశారు. ఇప్పుడు మీరు చూసుంటారు లాస్ట్ ఒక ముప్పై సంవత్సరాల్లో హైజాకింగ్ ఏం జరగలేదు మేజర్గా వరల్డ్ వైడ్.
హ్మ్.
అక్కడక్కడ చిన్న చిన్న చోట్ల గట్ల కానీ మేజర్ హైజాకింగ్స్ ఎక్కడ జరగలేదు.
అవును.
కానీ పానామ్ కానివ్వండి, దాని తర్వాత ఎంటెబేకి తీసుకెళ్ళిన ఎయిర్క్రాఫ్ట్, ఎయిర్ ఫ్రాన్స్ ఎయిర్క్రాఫ్ట్, మన ఇది అమీన్ ఉన్నప్పుడు పాలస్తీనియన్ టెర్రరిస్ట్ తీసుకెళ్లారు ఇజ్రాయలీ హాస్టేజెస్ని, బ్యాటిల్ అట్ ఎంటెబే అని చెప్పి చాలా మంచి ఫిలిం కూడా వచ్చింది దాన్ని. సో ఒక మోడర్న్ సివిలైజేషన్లో మనం బతుకుతున్నప్పుడు టెర్రరిస్ట్ గ్రూప్తో ఉన్నప్పుడు చాలా మటుకు స్టోరీస్ ఇట్లా వస్తుంది మనకి. మీరు ఇజ్రాయలీ మొసాడ్ స్టోరీస్ చూసి టెలివిజన్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో.
అవును.
వాళ్ళు ఒక్కొక్క టెర్రరిస్ట్ని ఎట్లా చంపారు, యుఎస్ సులేమానీని ఎట్లా చంపారు, Iranian scientist, there lot of such stories. కానీ దురంధర్ అనేది ఒక ఫ్లాష్ బ్యాక్ లాగా మనకి, that we're bringing it back. మీకు ఒక స్టోరీ చెప్తున్నాం, దానికోసం నేను మొత్తం స్టోరీ చెప్పట్లేదు, కొంచెం అక్కడిక్కడ చెప్తున్నాను. కానీ మీరు వెళ్ళే ముందు డెఫినెట్గా రీడింగ్ is essential. లేకుంటే మీరు అక్కడ వెళ్ళిన తర్వాత దీనికి దానికి ఏం కనెక్షను, కరాచీ ఎక్కడుంది, రావల్పిండి ఎక్కడుంది, లాహోర్ ఎక్కడుందని మీరు తెలుసుకోవాలి.
హ్మ్.
ఏది పోర్ట్ టౌన్, ఏది ఇన్సైడ్ టౌన్, వాళ్ళు పాకిస్తానీ పాలిటిక్స్లో జర్దారీ రోల్ ఏంటి, బేనజీర్ భుట్టో రోల్ ఏంటి, జిన్నా జిన్నాకి రోల్ లేదు దాంట్లో ఎక్కువ.
జిన్నా ఏం చెప్పాడు? హ్మ్.
దాంట్లో మటుకు this present generation దగ్గరే ఉంది, ఆగిపోయింది. ఈవెన్ బేనజీర్ ముందు చూపించట్లేదు, but Bhutto that's not showing Zulfikar Ali Bhutto, Benazir నుంచే ఉందన్నమాట. కానీ బేనజీర్ని కూడా చూపించలేదు, it's only showing Zardari. కానీ పాకిస్తానీ పాలిటిక్స్ చూపిస్తున్నారు, అక్కడున్న గేమ్ ఎట్లా ఆడతారు వీళ్ళు అని చెప్పేసి.
రొమాంటిక్ ఇంటర్లూడ్స్ కొంచెం ఉంది, possibly that could been avoided. అది అవాయిడ్ చేస్తే కొంచెం సీరియస్ మూవీ అయిపోతుంది. కొంతమంది నేను డిస్కస్ చేస్తే ఏమన్నా అంటే మళ్ళీ డాక్యుమెంటరీ లాగా అయిపోతుంది కదా, సినిమా లాగా ఉండదు కదా అంటే, సరే ఏం చెప్తారు, ఒక సినిమాటిక్ లిబర్టీ అని చెప్పొచ్చు రొమాంటిసిజం పెట్టడం అంతా.
హ్మ్.
కానీ అది కొంచెం డైల్యూట్ చేసింది సినిమాని. అది లేకుంటే ఇంకా చాలా సీరియస్ మూవీగా ఉండిపోతుండే. స్టోరీ టెల్లింగ్లో I think చాలా బాగా చేశారు. Screenplay is written brilliantly. ఆ పాటలు కూడా చాలా బాగున్నాయి. We might ఆ సినిమా చూస్తున్నప్పుడు మన పాట మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయం, కానీ తర్వాత మన పాట వింటున్నప్పుడు చాలా మటుకు పంజాబీ స్టైల్లో, పంజాబీ మ్యూజిక్లో, పష్టూన్ అటువైపు ఉన్న పష్టూన్ మ్యూజిక్లో అని వాళ్ళ వాళ్ళది ఏం చెప్తారు, వాళ్ళ ట్రైబల్ కల్చర్ కానీ ఫోక్లోర్ అని అట్లాంటి చాలా మటుకు చూపించి చాలా బాగా చేశారు.
యాహ్! ఫోక్‌లోర్ అని ఇదంతా.
అంటే మన ఇండియన్స్ కూడా అదొక డిస్ ప్రాసెస్ ఆఫ్ డిస్కవరీ అది. ఎందుకంటే చాలా మటుకు మనకి పాకిస్తాన్ అనగానే పాకిస్తాన్ అనుకుంటాం, కానీ there is a Pakistani Punjab, there is a Sindh, and then there is a pi Khyber Pakhtunkhwa అటువైపు ఉంది.
Punjab, Gujarat. హ్మ్.
అన్ని లాలెస్ ప్లేసెస్ ఖైబర్ పఖ్తూన్వా అండ్ ఆల్ అక్కడ టిపికల్ ఆఫ్ఘనిస్తాన్ స్టైల్లో ఉంటుంది అంత.
హ్మ్.
కానీ ఇక్కడ ఈవెన్ the ఏం చెప్తారు, ద చూపించిన లొకేల్స్ కూడా చూసి చాలా మటుకు మనకి రియల్ పాకిస్తాన్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చాలా మటు ఏఐ యూజ్ చేశారు దాంట్లో, అదన్నీ చేశారు. కానీ లదాఖ్, బహుశా లదాఖ్ ఉంది, ఎందుకంటే నేను కొన్ని షార్ట్స్ చూసినప్పుడు కనిపించిన నాకు లదాఖ్ కనిపించింది దాంట్లో. You can make out it's very clear. కానీ ఓవరాల్ దురంధర్ అనే సినిమాకి ఇప్పుడు collection, I think box office collection నిన్న దాకా నూట ఎనభై కోట్లు కలెక్ట్ అయినాయి.
హ్మ్.
న్యాచురల్లీ జియో వాళ్ళు చాలా బాగా ప్రమోట్ చేస్తారు, వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉంది ప్రమోట్ చేయడానికి. కానీ స్టోరీ టెల్లింగ్లో నేషనల్ అవార్డు వస్తుందనే కానీ I doubt national award. కానీ సినిమాకి ఒక అవార్డు రావాల్సింది, స్టోరీ టెల్లింగ్కి ఒక అవార్డు, స్క్రీన్ ప్లే బహుశా, ఎందుకంటే చాలా బాగుంది screenplay and camera work is awesome, దాంట్లో డౌటే లేదు.
యాహ్!
బట్ ఇప్పుడున్న దాంట్లో కెమెరా ఎక్కడ ఆగిపోతుంది, ఏ ఎక్కడ స్టార్ట్ అవుతుందో మనం చెప్పలేము. So it is a possibility. కానీ చాలా బాగుంది సినిమా కవిత గారు, మన ప్రేక్షకులు అందరూ వెళ్ళి చూడాల్సిందే. సబ్ టైటిల్స్ ఉంది ఇంగ్లీష్లో, సో మీరు even if you don't understand Hindi, మీకు అక్కడ వెళ్ళినప్పుడు సబ్ టైటిల్స్ చూసుకొని మీకు సినిమా తెలిసిపోతుంది. ఏ మళ్ళీ ఓటీటీలో వచ్చిన తర్వాత చూద్దామంటే నాకు డౌట్ ఉంది ఇది ఓటీటీలో వస్తుందా అని, ఎందుకంటే ఏ మూవీస్ ఎప్పుడు ఓటీటీలో రాదు, యూజువలీ రాదు అది, లేకుంటే వాళ్ళు కట్ చేస్తారు చాలా మటుకు, ఎందుకంటే పిల్లలు కూడా చూడొచ్చు కదా అని చెప్పేసి.
హ్మ్.
సో బహుశా ఓటీటీకి వచ్చే ముందే మీరు థియేటర్లో వెళ్ళి చూస్తే బాగుంటుంది. అండ్ I think ఫ్యామిలీని తీసుకెళ్తున్నప్పుడు ఒకసారి ఒక స్టాట్యూటరీ వార్నింగ్ ఇచ్చి తీసుకెళ్ళండి.
ఆలోచించుకొని ఎళ్ళండి.
సిగరెట్కి వేస్తారు కదా వార్నింగ్, అట్లనే too much of violence and too much of గాలీస్, ఎంసీబీసీ గాలీలు చాలా ఉన్నాయి దాంట్లో.
Yes.
అండ్ ఎస్, కొన్ని వైలెన్స్ అయితే మనం తట్టుకోలేము, అంత ఘోరంగా చూపించారు దాంట్లో.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఎట్లా censor board scissor escape అయిందని I was wondering how it escaped అనేది చాలా మటుకు.
accept చేసింది.
But overall it's good movie, there's no doubt. చూడాల్సిన సినిమానే, మిస్ చేయకండి. సరే నాకు మూడు గంటల నలభై గంటలు మూడు మూడు గంటల నలభై నిమిషాలు ఎట్లా కూర్చుంటాను, దాని తర్వాత ఒక పది నిమిషాలు ఇంటర్వెల్ లేకపోతే almost four hours అయిపోతుంది.
Four hours.
But it's wonderful movie, you should watch it.
మరి ఇంతసేపు మనం పాకిస్తాన్ వైపు నుంచి మాట్లాడుకున్నప్పుడు, then what about మన దగ్గర ఉన్నటువంటి ఇంటర్నల్ పాలిటిక్స్ అనేది కూడా, ఫేక్ కరెన్సీ దగ్గర నుంచి మాట్లాడుకుంటే, అండ్ నోట్ బంద్ కావచ్చు, లేకపోతే డిమానిటైజేషన్లో లాంగ్ క్యూస్లో వెయిట్ చేయడం అనేది కూడా, ఎంతసేపు మనం పాకిస్తాన్ యాంగిల్ నుంచి చూస్తామా?
ఎస్,
ఇంటర్నల్గా they didn't name any party. ఈ పర్టికులర్గా ఈ లీడరో లేకపోతే ఈ పార్టీయో అది మాట్లాడకపోయినప్పటికీ we can recollect Yeah, indications, కొన్ని హింట్స్ ఇస్తూ ఉన్నారు.
indications.
డెలిబరేట్గా చేసినటువంటి ప్రయత్నమేనా అది?
అవును, హిందీలో అంటారు సమజ్దార్ కో ఇషారా కాఫీ అంటారు. నిన్న రాత్రి ఒక చర్య చిన్న ఇన్సిడెంట్ జరిగింది.
మ్మ్.
నేను ఇది ట్వీట్ చేశాను. సినిమా చూసి వచ్చి రాత్రి ఒంటి గంటకు అనుకుంటా, పన్నెండు గంటలు ఒంటి గంటకు ట్వీట్ చేశాను. సినిమాలో ఒక సీన్ ఉంది మీరు చెప్పినట్లు, అది నేను దీంట్లో చెప్పలేదు కానీ కరెన్సీ నోట్స్ గురించి, భారతదేశంలో వస్తున్న ఫేక్ కరెన్సీ గురించి దాని ఆరిజిన్ ఎక్కడి నుంచి అని చూపిస్తారు. అది పాకిస్తాన్లో ఐఎస్ఐ వాళ్ళకి యూనిట్ ఉంది, వాళ్ళు అక్కడి నుంచి ప్రింట్ చేసి ఐదు వందల నోట్ పంపిస్తున్నారు, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ.
మ్మ్.
అప్పుడు మీకు అర్థమవుతుంది మోదీ గారు ఫైవ్ హండ్రెడ్ డీనా ఎందుకు డిమానిటైజేషన్ చేశారు.
ఎందుకు బ్యాన్ చేశారు?
దాని తర్వాత ఇవాళ దాకా కాశ్మీర్ వ్యాలీలో ఫ్రైడే the prayers తర్వాత ఎప్పుడు చూసినా రాళ్ళు విసురుతారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా. అది కాకుండా ఆర్మీ ఆపరేషన్ జరుగు జరుగుతున్నప్పుడు కూడా రాళ్ళు విసురుతారు వాళ్ళు వచ్చి.
మ్మ్.
ఇప్పుడు మీరు అట్లాంటి ఒక్క ఇన్సిడెంట్ కూడా వినలేదు డిమానిటైజేషన్ తర్వాత.
మ్మ్.
మీకు చాలామంది చెప్పొచ్చు అలా లాజిక్, డిమానిటైజేషన్ ఫెయిల్ అయింది, ఇప్పుడు కూడా చాలా మటుకు ఫైవ్ హండ్రెడ్ నోట్ కరెన్సీ ఇప్పుడు కూడా ఉంది కదా అంటే, ఎస్ అది ఎప్పుడు ఉంటుంది. ఇవాళ పాకిస్తాన్ కాకపోతే ఇంకెక్కడ నుంచి ప్రింట్ చేసి వాళ్ళు పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఇండియన్ ఎకానమీని డీస్టెబిలైజ్ చేయడం వాళ్ళ స్ట్రాటజీ. సో పది వంద రూపాయలు పది ఐదు వందల రూపాయలు ఉంటే దాంట్లో ఒక ఐదు వందల రూపాయలు కలుపుకుంటే అది అయిపోతుంది, డ్యామేజ్ చేస్తుంది దాన్ని.
మ్మ్.
అట్లా మీరు మల్టిప్లై చేసుకుంటే పోతే చాలా మటుకు yes even no five hundred notes చాలా మటుకు ఫేక్ ఉంది. కానీ థౌజండ్ రూపీస్ ఇప్పుడు సర్క్యులేషన్ లేదు, టూ థౌజండ్ కూడా తీసేశారు. So the maximum impact is on five hundred. So అక్కడ చూపిస్తున్న ఏంటంటే ఎట్లా ప్రింట్ చేస్తారు దాని గురించి నిన్న రాత్రి ట్వీట్ చేశాను నేను, that P Chidambaram and son Karti Chidambaram గురించి మెన్షన్ ఉంది దాంట్లో, చాలా క్లియర్ ఇండికేషన్.
మ్మ్.
ఓకే, వీళ్ళిద్దరూ లండన్కి వెళ్ళి వస్తున్నప్పుడు దుబాయ్లో స్టాప్ అయ్యారు. అక్కడ ఈ ప్రింటింగ్ మిషన్ది కొన్ని ప్లేట్స్ ఉంటుంది, ప్రింటింగ్ ప్లేట్స్ అంటాం మేము, న్యూస్ పేపర్లో పనిచేసాను నాకు తెలుసు అది.
అవును, యా.
ప్లేట్స్ ఉంటుంది, అల్యూమినియం ప్లేట్స్. అది చాలా హై సెక్యూరిటీ ప్లేట్స్ ఉన్నప్పుడు చాలా హై సెక్యూరిటీ ఉంటుంది దానికి, ఎవరు బయట దాన్ని ఎక్స్ వాళ్ళు వాడుకోరు ఎవరు. ఆ కంపెనీ మనకి ఇచ్చిన తర్వాత మనం ఇంకా మన హైదరాబాద్లో ప్రింటింగ్ ప్రెస్ ఉండే ముందు, కానీ ఇప్పుడు ఇక్కడ మింటింగ్ అక్కడ కాయిన్స్ మింట్ చేస్తున్నారు, కానీ నాసిక్లో ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉంది మనకి. అక్కడి నుంచి ఏం జరిగిందంటే ఆ స్టోరీ నేను నిన్న ట్వీట్ చేసిన తర్వాత రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు కార్తీ చిదంబరం వచ్చి నా ఫేస్బుక్లో ఒక మెసేజ్ పెట్టారు. దాని స్క్రీన్ షాట్ నేను ఇవాళ నా ఫేస్బుక్లో షేర్ చేశాను, కొన్ని వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేశాను. మీరు వాట్సాప్ యూనివర్సిటీ నుంచి ఇదంతా తీసుకొచ్చారా అని చెప్పి. So I reply to him saying that ఒక స్టోరీ ఉంది, మీరు చూడండి, మీకు గుర్తుంటుంది. ఒక బ్రిటిష్ కంపెనీ ఉంది, Review R U V E something is company's name. వాళ్ళు మన ఇండియన్ ఫైనాన్స్ మినిస్టర్ యూపీఏ హయాంలో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఒక ఒప్పందం ఏంటంటే వాళ్ళు they supply us high security threads. Threads అంటే మనం ఇప్పుడు ఐదు వందల రూపాయలు నోట్ చేసుకుంటే మీకు ఒక థ్రెడ్ లాగా కనిపిస్తుంది దాని మీద, to show that it is genuine.
Yeah! Exactly. అవును.
లైట్లో చూస్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అది ఒక పేటెంటెడ్ ప్రోడక్ట్. అది వీళ్ళని చెప్పారు, మా దగ్గర పేటెంట్ ఉంది, మీకు అది ఇస్తున్నామని చెప్పి మన దగ్గర ఒప్పందం చేసుకుని అడ్వాన్స్ తీసుకున్నారు వాళ్ళు. దాంతోపాటు పేపర్ ప్రింట్ చేసే పేపర్ కూడా యూనిక్ ఉంటుంది. నోట్స్ ప్రింట్ చేసే నాసిక్లో కానీ మిగతా మన సెక్యూరిటీ ప్రెసెస్లో, మన హైదరాబాద్లో కూడా ప్రింట్ చేస్తారు ప్రింట్. ఇది జరిగినప్పుడు ఏం జరిగిందంటే ఈ పాత ఒక మిషన్ నాసిక్లో ఉండే, and this is the confirm story with అప్పుడున్న ఫైనాన్స్ మినిస్ట్రీలో జరిగిన అవకతవకలు. Then I can tell you what happened. ఈ సిట్యువేషన్లో ఏం జరిగిందంటే ఈ మిషన్, పాత ఒక మిషన్ అమ్మడానికి వీళ్ళు టెండర్ పెట్టారు. యూజువలీ ఈ security printing machines, press machines అమ్ముతున్నప్పుడు దాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తారు మిషన్ని, సో that nobody can, కిలోల హిసాబ్లో అమ్ముతారు, ఎందుకంటే ఇంకొకడు వాడకూడదు.
హ్మ్. discard చేసేయాలి కంప్లీట్‌గా.
మన నార్మల్ ప్రెస్ లాగా కాదు ఇది. అంటే ఎవడో ఇంకోడు వాడుకుంటాడులే, ప్రింటింగ్ వాడు చేసుకుంటాడు, పాపం వాడికైనా ఏదో ఉద్యోగం ఉంటుందని చెప్పేసి. ఇది అట్లా కాదు, ఇది ముక్కలు ముక్కలు చేయాలి. సో చిదంబరం అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఆ టైంలో. స్టోరీ is that ఈ ప్రెస్ని ముక్కలు చేయకుండా అట్లనే అమ్మేశారు. ఒక టెండర్ యూరోప్ నుంచి ఒక కంపెనీ వచ్చి తీసుకెళ్లారని. The story is that finally it landed in Pakistan.
హ్మ్.
అది సినిమాలు చూపిస్తారు. అది కాకుండా ఈ ప్లేట్లు కూడా చాలా మట్టుకు మనకిచ్చిన అదే ప్లేట్లు, మనకిచ్చిన అదే సెక్యూరిటీ థ్రెడ్ ఈ బ్రిటిష్ ఫర్మ్ పాకిస్తాన్కి ఇచ్చారు, ఐఎస్ఐకి.
పాకిస్తాన్.
ఈ స్టోరీ బయటకు వచ్చిన తర్వాత విత్ ఇన్ కాంగ్రెస్ యూపీఏ హయాంలో బయటికి ఎక్కువ రాలేదు. చిదంబరంని ఫైనాన్స్ మినిస్ట్రీ పోస్ట్ నుంచి మూవ్ చేసేశారు, ఆయన హోమ్ మినిస్టర్ చేసేశారు. మన ప్రణబ్ ముఖర్జీ గారిని తీసుకొచ్చారు.
హ్మ్.
ఆయన రాగానే ఏం చేయండి, ఫస్ట్ ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసేసాడు, బ్లాక్ లిస్ట్ చేసేసిండు ఆ కంపెనీ, బ్రిటిష్ కంపెనీ. మీ మాకు మీతో ఏం రిలేషన్షిప్ లేదు, మాకు మా మీ దగ్గర ఏమైంది అంత మొత్తం నాకు రిటర్న్ చేసేసేయండి అని చెప్పారు. దాని తర్వాత రెండు సంవత్సరాలు ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నప్పుడు దాకా పాకిస్తాన్లో మళ్ళీ ప్రింటింగ్ అంతా ఆగిపోయింది కొన్ని రోజులకి. మీరు బిలీవ్ చేయరు, మీరు అడిగారు కదా మన దేశంలో, ఇన్ఫ్యాక్ట్ దాంట్లో ఒక డైలాగ్ ఉంది, అప్నే దేశ్కే దుష్మన్ జాదా హై, పాకిస్తాన్ తో దూసరా హై.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఉన్న మన వాళ్ళే మన వాళ్ళే ఇది ఇట్లాంటి పనులను చేస్తారు, పాకిస్తాన్ సెకండ్ వస్తుంది, మన దగ్గర ఉన్న వాళ్ళే చాలామంది మన దేశం మీద ద్రోహం చేస్తారని చెప్పేసి.
వాళ్ళే ఎక్కువున్నారు చ
సో ఆ ప్రణబ్ ముఖర్జీ గారు రెండు సంవత్సరాలు ఉన్న తర్వాత ఆయన అతన్ని for him they promoted him as the president of India.
హ్మ్.
It is very controversial movie, మీకు గుర్తుంటుంది కవిత గారు. He didn't agree. ఆయన వద్దని, నాకు నాకు ప్రెసిడెంట్షిప్ వద్దని చెప్పారు ఆయన. కాదు మీరు తీసుకోవాలి, లేకుంటే మిమ్మల్ని క్యాబినెట్ నుంచి తొలగించేస్తాం ఎట్లా అని చెప్పేసి. So he accepted fine with great deal of reluctance.
చిదంబరంని మళ్ళీ తీసుకొచ్చారు ఫైనాన్స్ మినిస్టర్గా.
హ్మ్.
ఎవరు చేపించారు, ఎందుకు చేపించారు, గాడ్ ఓన్లీ నోస్.
వెనకాల ఎవరున్నారు?
మీరు ఆర్వీఎస్ మణి గారి దగ్గర అడగాల్సి వస్తుంది ఎవరు చేశారు. ఆయన పుస్తకాలు రాస్తూనే ఉంటారు దీని గురించి అంతా. He wrote about the myth of Hindu terror, twenty six eleven ఎవరు చేపించారు అనేది ఆయన చాలా పుస్తకాల విత్ ప్రూఫ్ చెప్పారు ఆయన. ఇదే చిదంబరం పేరు అక్కడ కూడా ఉంది. చిదంబరం వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఫస్ట్ ఆయన ఏం చేశారంటే ఈ కాంట్రాక్ట్ మళ్ళీ రిన్యూ చేశారు. ఏ బ్లాక్ లిస్ట్ చేసిన కంపెనీని ప్రణబ్ ముఖర్జీ గారు మళ్ళీ వాళ్ళని ఆ కాంట్రాక్ట్ని రిన్యూ చేశారు. మళ్ళీ వాళ్ళు స్టోరీ మొదలుపెట్టారు.
హ్మ్.
భారతదేశానికి అదే ప్లేట్లు పంపిస్తారు, పాకిస్తాన్కి అదే ప్లేట్లు పంపిస్తారు, మనకిచ్చిన సెక్యూరిటీ థ్రెట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. మోదీ గారు రాగానే ఫస్ట్ ఏం చేశారంటే డిమానిటైజేషన్ ప్రాసెస్లో ఆ డిజైనే మార్చేశారు ప్లేట్ది కంప్లీట్గా. అండ్ ఈ బ్రిటిష్ ప్రెస్తోనే అసలు సంబంధం లేదు, క్యాన్సిల్ చేసి పడేశారు మొత్తం కాంట్రాక్ట్. ఇది డిమానిటైజేషన్ స్టోరీ. అక్కడ ఆ సినిమాలో చూపిస్తారు, డిమానిటైజేషన్ చూపించారు కానీ ఎట్లా అక్కడ నుంచి కరెన్సీ నోట్స్ ఖతార్కి వెళ్తుంది, ఖతార్ నుంచి ఒక స్పెషల్ ఎయిర్క్రాఫ్ట్ నేపాల్కి వస్తుంది, నేపాల్ నుంచి మన ఉత్తరప్రదేశ్ వైపు ఉన్న బార్డర్ నుంచి దాన్ని ఇండియా లోపల పుష్ చేస్తారు ఫేక్ నోట్స్. పెద్ద జరిగిన స్టోరీ అది. అది సినిమాలో చూపిస్తున్నారు. మనం కూడా అర్థం చేసుకోవాలి ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది. ఫేక్ నోట్స్ స్కాండల్ ఎందుకు డిమానిటైజేషన్ తర్వాత పాకి కాశ్మీర్లో అక్కడ టెర్రరిస్ట్ ఇన్సిడెంట్స్ కానీ మోస్ట్ ఇంపార్టెంట్లీ స్టోన్ త్రోయింగ్ ఎందుకు ఆగిపోయింది, అది డిమానిటైజేషన్ కనెక్షన్.
హ్మ్.
అది కూడా సినిమాలో చాలా బాగా చూపించారు. And I think it's a good wake up call. దాని తర్వాత ఈ ట్వీట్ చేసిన తర్వాత నేను చెప్పినట్లు కార్తీ చిదంబరం ఒంటి గంట ఇరవై నిమిషాలు పొద్దున్న నాకు మెసేజ్ పెట్టిండ్రు, వాట్సాప్ యూనివర్సిటీ నుంచి వచ్చి ఉంటుంది అంటే I immediately challenged him saying that నేను మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే అప్పుడు నా న్యూస్ పేపర్ ఆర్టికల్స్ అని పంపిస్తాను, మీరు చెప్పండి ఇది ఫేకా లేదా అని చెప్పండి అని. దాని తర్వాత he has not replied so far.
హ్మ్. So ఈ dhurandhar movie అనేది ఈ కాలంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఎట్ the same time ప్రతిసారి ఇలాంటి మూవీస్ రిలీజ్ అయినప్పుడల్లా కూడా ట్రెమోర్స్ అనేవి కనిపిస్తూనే ఉంటాయి. ఆహ్, తెలుగులో అయితే భుజాలు తడుముకోవడం అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అది ఎవరిని ఉద్దేశించి తీసిన సినిమా, యాక్చువల్గా దాన్ని ఎవరికి కోరిలేట్ చేసుకోవాలి అనేటువంటిది. ఈ టైంలో ఇంత పెద్ద ఎత్తున రావడం వెనకాల కూడా ఒక ప్రొపగాండా అనేది ఉంది అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎలక్షన్ లేదు కదా ఇప్పుడు, ఏదో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎలక్షన్ ముందు ఇరవై ఎనిమిదికి వస్తే మీరు చెప్పొచ్చు yes, but there is a part two coming. దాంట్లో చూపిస్తారు, లాస్ట్ డేట్ కూడా పెట్టారు twenty twenty six, I forget the month, చూపిస్తారు ట్వంటీ ట్వంటీ సిక్స్లో పార్ట్ టూ వస్తుందని.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో పార్ట్ టూలో ఏం చూపిస్తారని ఇప్పుడు చాలామందికి టెన్షన్ అయిపోతుంది.
హ్మ్.
ఆదిత్య ధర్ ఏం స్క్రిప్ట్ రాస్తున్నారో, దాన్ని ఎవరెవరిని తీసుకొస్తున్నారు బయటికి అని. ఎందుకంటే చాలా మటుకు మనం అండర్ the carpet తోసేసాం జరిగిందంతా. నేను చిదంబరం గారి రోల్ దీంట్లో చెప్పినప్పుడు కాంగ్రెస్ వాళ్ళే మాట్లాడుతున్నారు దాని గురించి. ఆ టైంలో ప్రణబ్ ముఖర్జీ గారు మాట్లాడారు దాని గురించి. దాని తర్వాత ఆయనకి బీజేపీ వాళ్ళు వచ్చి ఆయనకి ఆయనకి ఇచ్చిన రెస్పెక్ట్ ఇచ్చారు ప్రణబ్ ముఖర్జీ గారికి, భారతరత్న ఇవ్వడం అంతా.
అవును.
దాని ముందు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చేయలేదు కదా. ఆయన కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేశారు. వీళ్ళకి చాలామంది కోపం ఉండే కాన్ కాంగ్రెస్ పార్టీలో, పాకిస్తాన్తో ఏం కనెక్షన్ అని చెప్పి. ట్వంటీ సిక్స్ లెవెన్లో మీకు అదే కనెక్షన్ కనిపిస్తుంది. ఆ రోజు, I'm slightly digressing from the topic, R V S Mani గారి బుక్లో కూడా ఉంది. ఫస్ట్ బోట్ కరాచీ నుంచి బయలుదేరినప్పుడు, కసబ్ వాళ్ళతో బయలుదేరినప్పుడు ఇండియన్ ఇంటెలిజెన్స్కి రిపోర్ట్ వచ్చింది that there is going to be an attack on Gujarat.
Mm.
వాళ్ళు మిస్గైడ్ చేశారు, వాళ్ళు గుజరాత్ వైపు వస్తున్నారని చెప్పి.
Mm.
ఇండియన్ కోస్ట్ గార్డ్ ఇండియన్ నేవీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Indian Navy and Indian Coast Guard వారి షిప్ని ట్రేస్ చేశారు ఇంటర్నేషనల్ వాటర్స్లో. అప్పుడే పట్టుకుంటుంటే ట్వంటీ సిక్స్లో కాకపోతుండే. అట్లీస్ట్ దాన్ని బోర్డ్ చేసి చెక్ చేస్తే ఏకే ఫార్టీ సెవెన్ అని దొరికేది. దాన్ని చాలామంది ఆ, చిదంబరం అట్లా చెప్పలేదే, అట్లా ఏం చేయలేదంటే, పార్లమెంట్లో ఒక క్వశ్చన్ ఉంది, December ninth I think two thousand nine, అది జరిగిన అదే టైంలో, ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగి ఒక నెల తర్వాత చిదంబరం గారు శివరాజ్ పాటిల్ని మినిస్ట్రీ నుంచి మూవ్ చేసి చిదంబరం గారు హోమ్ మినిస్టర్ అయినప్పుడు చిదంబరం గారు పార్లమెంట్లో ఇచ్చిన రిప్లైలు ఈ రిప్లై ఉంది: "Yes, we were aware of the boat, but we let it go."
Mm.
మీరు ఒక సెక్యూరిటీ గార్డ్ని అడగండి, మన బిల్డింగ్లో మీ ఛానల్లో ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్ని, ఒక సస్పిషియస్ క్యారెక్టర్ కనిపిస్తే రాత్రిపూట వదిలేస్తారా?
వదిలేస్తారా?
పోడా పోనీ ఆయన బోల్డీ బిల్డింగ్ లోపలికి పోనీ అని ఇస్తారా? పోనీయరు, అని వెంటబడతారు. సెక్ తెలిసిన తర్వాత కూడా ఎందుకు చేశారని చెప్పి ఆర్వీఎస్ మణి గారితో నేను కూడా రెండు ఇంటర్వ్యూలు చేశాను ఆయనతో, అండ్ హీస్ రిటెన్ ఎక్స్టెన్సివ్లీ, మూడు బుక్లు రాశారు దీని గురించి అంతా.